How to control our eyes అని అగైన్ సేమ్ థింగ్ అండి. నీ కన్ను దృష్టిని దేవుని పైన పెట్టుకున్నట్లయితే, వాక్యం తెలుస్తుంది కదా, నీ కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని పైన చూస్తున్నావు, కానీ నువ్వు అలాంటి పాపంలో, టెంప్టేషన్లో, కామ కోరికల్లో, తప్పుడు ఆలోచనలో, తప్పుడు విధానంలో, తప్పుడు స్నేహంలో, భూత కార్యాల్లో నువ్వు ఉన్నప్పుడు దేవుని పైన నీ కళ్ళు కాదు కదా, నీ మనసు, నీ శరీరం కూడా వెళ్ళదు, నీ ఆలోచన కూడా వెళ్ళదు. మందిరానికి వెళ్ళవు, లైవ్ చూడవు, వాక్యాలు వినవు, ఆరాధన చేయవు. All you do is follow the world, follow into temptation, fall into sin. దాని నుంచి నువ్వు బయటికి రావాలంటే నీ కన్ను దృష్టిలు వాక్యం పైనే ఉండాలి, దేవుని పైనే ఉండాలి. అప్పుడు నీ దృష్టి ఎటువైపు మలచకుండా దేవుడు సాయం చేస్తాడు. అది ఒక రోజులో అవ్వదు, 2 రోజులు అవ్వదు, 10 రోజులు అవ్వదు. It will take time. నీ కంప్లీట్ మనసంతయు, నీ హృదయం అంతయు వాక్యం పైన, దేవుని పైన పెట్టుకొని, నీ భారం అంతయు, నీ పాపం అంతయు దేవునికి విడిచిపెడితే ఆయనంట నిన్ను రక్షిస్తాడంట, వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి lean on to God and not to your temptations.